భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. నీ బహుమానము చాలా గొప్పగా ఉండబోతూ ఉంది. ఈరోజు భయపడుతూ బ్రతుకుతూ ఉన్న చాలా మందికి దేవుడు చెబుతూ ఉన్నాడు, ఎందుకు భయపడతావు? ఏ విషయం మీద భయపడతావు? నీకు నేను కేడమై ఉన్నాను కదా, నీకు దేవుడై ఉన్నాను కదా, నీకు తోడుగా ఉన్నాను కదా. ఏదైతే నువ్వు ఈరోజు భయాలతో బ్రతుకుతున్నావో, భయాలతో నీ జీవితాన్ని బ్రతుకుతూ నడిపిస్తూ ఉన్నావో, దేవుడు ఆ భయాలన్నీ తొలగించబోతూ ఉన్నాడు. దేవుడు మన కొరకు సైనికుడై ఉన్నాడు. ఆయన దాటే రావాలి ఎవడైనా సరే. మనం మన సంపదలో దేవుడు ఉంటే, మన క్రియల్లో దేవుడు ఉంటే, మన మాటలో దేవుడు ఉంటే, మన ఆలోచనలో దేవుడు ఉంటే, అది దేవుడే అయితే ఎవరు నిన్ను దొంగిలించాలని చూసినా ప్రమాదమే లేదు. ఇది దేవుడు చూపించిన విధి. ఈరోజు నీ జీవితంలో ఏదైతే ఉందో అది గొప్పగా ఉండబోతూ ఉంది. ఒకవేళ ఈ మాట కనుక నువ్వు వినగలిగే వాడిగా ఉంటే ఆ దేవుడే నీతో సుస్పష్టమైన క్రియలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ క్రియలు నిన్ను నడిపించునుగాక.